మంచి అమ్మాయిలు. బాయ్.
డెలివరీ వచ్చింది.
అందరికీ నమస్కారం. అన్సర్ జ్యువెలరీ తరపున అందరికీ అక్షయతృతీయ శుభాకాంక్షలు. ఈరోజు అక్షయతృతీయ సందర్భంగా మేము ఒక లాంగ్ చైన్ తీసుకున్నాము. చాలా బాగున్నాయి, చాలా రకాలు ఉన్నాయి. చూడడానికి మాకు టైం సరిపోలేదు కానీ యాంటిక్లో ఉన్నాయి, స్టోన్స్ మోడల్లో ఉన్నాయి, షార్ట్ లాంగ్ చైన్స్ ఉన్నాయి, మినీ లాంగ్ చైన్స్ చాలా బాగున్నాయి. కమ్మలు తీసుకున్నాము, డైమండ్స్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి.
రేట్స్ ఎట్లున్నాయి మేడం? రేట్లు రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు అంటే ఏం చెప్తాము, ఇంకా అన్సర్ అన్న పాపం కొంచెం సతాయించి బాగానే తీసుకుంటాము. మెయిన్ సర్వీసింగ్ బాగుంటుంది.
ఓకే మేడం,
సర్వీసింగ్ అన్న వాళ్ళు ఏం పోయినా ఏం కావాలన్నా తొందరగా ఇమీడియట్గా చేసిస్తారు, బాగా పలుకుతారు. చిన్న పని అయినా సరే మనం వెనక్కి పంపించకుండా పని పని అవ్వగొట్టి పంపిస్తారు.
సరే.
సర్వీసింగ్ అయితే నాకు చాలా నచ్చుతుంది ఇక్కడ. ఎంత చిన్న పని అయినా మనల్ని వెనక్కి అయితే పంపించరు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు మేడం బంగారు?
మేము చాలా రోజుల నుంచి వస్తున్నాం. మేము ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉన్నాం.
వీళ్ళు కృష్ణ డైమండ్స్ పెట్టినప్పుడు కూడా మీరు వెళ్ళి చూసారా?
తీసుకున్నాం, అప్పటి కూడా తీసుకున్నాము. చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము, చాలా బాగున్నాయి. అయితే వాటి వాటికి కూడా సర్వీసింగ్ ఫ్రీ అన్నారు కానీ వాటిలో అయితే సర్వీసింగ్ చేయించుకునేంత డ్యామేజ్ అయితే ఎప్పుడు ఏం రాలేదు. మేము రింగ్స్ తీసుకున్నాము, కమ్మలు తీసుకున్నాము, డైలీ వాడుతున్నాము కదా, ఏం ఎక్కడ ఏం డ్యామేజ్ అయితే ఏం రాలేదు, చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఏం తీసుకున్నారు మేడం ఈరోజు?
ఇప్పుడు ఒకటి లాంగ్ చైన్ తీసుకున్నాము, ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి.
సరే, thank you madam.
ముఖ్యంగా అన్న ఆన్సర్ అన్న రిసీవింగ్ బాగుంటుంది, ఓపికగా వీళ్ళు చూపించే విధానం బాగుంటుంది. ఎంతసేపు అయినా మేము వచ్చి దాదాపు టూ అవర్స్ త్రీ అవర్స్ అవుతుంది, మాకు మీ ఓపికగా ప్రతి ఒక్కటి చూపిస్తున్నారు, చాలా బాగుంది.
అవునులేండి. ఎంత పడింది మేడం బంగారు ఈరోజు?
ఈరోజు తొంభై ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. చాలా బాగుంది.
ఏమన్నా త అక్షయ తృతీయ సందర్భంగా ఏమైనా తగ్గించారా?
ఇంకా మేము మాట్లాడలేదు, బిల్ అవ్వలేదు, ఇంకా షాపింగ్లోనే ఉన్నాము. ఇంకా ఇప్పుడు ఆన్సర్ నన్ను మాట్లాడాలి ఇంకా.
అవును, సరే madam, thank you madam.
సరే, thank you.
అండి నంద్యాల పట్టణ ప్రజలకు, మా కస్టమర్ దేవుళ్ళకు, మా శ్రేయోభిలాషులకు ఈ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ అక్షయ తృతీయ రోజు ప్రతి ఒక్కరు ఏదో ఒక వస్తువు కొనాలని కోరుకుంటున్నాము. Thank you.
అంటే రేట్లు ఏమైనా అక్షయ తృతీయ సందర్భంగా రేట్లు ఏమైనా తగ్గినాయా?
రేట్లేం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ పర్వదినాన మా హిందూ మన హిందూ సాంప్రదాయాల ప్రకారం కస్టమర్లు ప్రతి ఒక్కరూ బంగారు కానీ వెండి కానీ ఈరోజు లక్ష్మీదేవి ఇంటికి వస్తే మంచిదని అందరూ భావిస్తారు. అందుకని మేము హంస జ్యువెలర్స్ వారి తరఫున అందరికీ నమస్కారం పెడుతున్నాము. ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.